దినవృత్తాంతాలు గ్రంథం 2వ గ్రంథం 1వ అధ్యాయం 5వ వాక్యం. హూరు కుమారుడైన ఊరికి పుట్టిన బెసలేలు చేసిన ఇత్తడి బలిపీఠం అక్కడ యెహోవా నివాసమందు ఎదుట ఉండగా సొలొమోనును సమాజపు వారును దాని యొద్ద విచారణ చేసిరి. 7వ వాక్యం. ఆ రాత్రి యందు దేవుడు సొలొమోనుకు ప్రత్యక్షమై, నేను నీకు ఏమి చేయకోరుదువో దానిని అడగమని సెలవిచ్చెను. కొట్ట చప్పట్లో. ఎవరిని ఆశ్రయించాడు సొలొమోను రాజు? ఎవరిని ఆశ్రయించాడు రా? అర్థం కాలేదా? ఎవరిని? బలిపీఠాన్ని, ఇత్తడి బలిపీఠాన్ని ఆశ్రయించి మహారాజు బలిపీఠాన్ని ఆశ్రయించాడట. స్తోత్రం చెప్పాలి. బలిపీఠం అనగా మనకొక బలిపీఠము కలదు. ఆ బలిపీఠం ప్రభు అయిన యేసుక్రీస్తు. యేసుని ఎవరు ఆశ్రయిస్తారో వారిని ఎదుర్కొని నేను నీకేమీ చెయ్యాలి అనుకుంటున్నావు అన్నాడు. ప్రభువా, నాకు తెలివిని వివేకమునివ్వండి, జ్ఞానం ఇవ్వండి అని అడిగాడు. ఇంకేమొద్దా అని అడిగాడు. నిస్వార్థంగా దేవుని దగ్గర అడిగాడు. ఇంతమంది ప్రజలను నేను వారికి న్యాయం తీర్చాలన్నా న్యాయం చెయ్యాలన్నా నాకు తెలివి వివేక జ్ఞానం కావాలి తండ్రి, జ్ఞానం ఇవ్వండి అని అడిగాడు. అది నా కొరకు కాదు నాయన, నేను ఈ తెలివితేటల చేత ఏదో సాధించాలి కానీ కాదు, నీ ప్రజలను పాలించడానికి. నువ్వు జ్ఞానం అడిగావు, శత్రువు ప్రాణాలు అడగలేదు, ఘనతను అడగలేదు, ఆయుష్ను అడగలేదు, ఐశ్వర్యం అడగలేదు. దీనితో పాటు వాటిని కూడా ఇస్తున్నాను అన్నాడు. నీ శత్రువులు దగ్గర, చుట్టుపక్కల శత్రువులు నీ మీదకి ఎవడు యుద్ధానికి రాడు. నలుదిశలా నీకు నెమ్మది వస్తుంది. నీ బ్రతుకు దినాల నీవు నీ ముందు ఏ శత్రువు కూడా నిలబడడు. నీకు నేను ఘనతనిస్తున్నాను. ప్రపంచంలో ఏ రాజుకు లేని ఘనతను నేను నీకు ఇస్తాను. ఐశ్వర్యమునిస్తున్నాను నీకు, దీర్ఘాయువును కూడా ఇస్తున్నానని ఒక్కదాని కొరకు ఆశ్రయిస్తే 4 ఆఫర్స్ ఇచ్చాడు. స్తోత్రం చెప్పాలి. ఎంత మంచి దేవుడో. నువ్వెవరిని ఆశ్రయిస్తావు?
మనుషులను నమ్మితే సిగ్గుపడుదునేమో ఇలలో, రాజులను ఆశ్రయిస్తే ఒట్టి చేతులే మిగులునేమో. నిన్నాశ్రయించిన నా జీవితములో ఏ మేలు కొదువలేదులే నా యేసయ్యా, ఏ మేలు కొదువలేదులే. నా అవసరాల కొరకు నీ వైపు చూచినప్పుడు తీర్చినావు ప్రభువా నా అవసరాలను. మరువలేను దేవా నీ మేలులెన్నటికీ. హల్లెలూయా, స్తోత్రం చెప్పండి. ఎవరిని ఆశ్రయిస్తావు? అవసరమైనప్పుడు పనున్న మనిషిలాగే ఎవరి దగ్గరకు పరిగెడతావు కదా. పరిగెత్తుకుంటూ ప్రభు దగ్గరికి రా, పరిగెత్తుకుంటూ ప్రభు దగ్గరికి రా. ఆయన బలిపీఠాన్ని ఆశ్రయించు. స్తోత్రం చెప్పాలి. ఎంతమంది ఆశ్రయిస్తారు బలిపీఠాన్ని? ఆ బలిపీఠాన్ని ఆశ్రయించిన వారు ఎవరూ సిగ్గుపడలేదండి, ఎవరు తక్కువ చేయబడలేదు. బలిపీఠాన్ని ఆశ్రయించిన వారిని ఎదుర్కొంటున్నాడట దేవుడు. ఏయ్, ఏం కావాలనుకుంటున్నావు? హల్లెలూయా. నేనేం చేయాలనుకుంటున్నావు? బైబిల్లో ఒక అద్భుతమైన మాట ఉంది, మీరు చదివారో లేదో. తన సొంత కుమారుడిని మనకు అనుగ్రహించిన దేవుడు ఆయనతో పాటు మనకు సమస్తమును ఎందుకు దయచేయడు? ఇది ప్రశ్న. ఎందుకు దయచేయడు? నువ్వు ఆశ్రయించనందుకే దయచేయటల్లా. నువ్వు ఆశ్రయించి చూడు, దేవుని నిజముగా మొరపెట్టు వారికి ఆయన ప్రతిఫలం ఇస్తాడట. హల్లెలూయా.